Hello friends, welcome back to our channel. మాల్దీవ్స్కు భారత్ గతంలో విరాళంగా ఇచ్చిన మూడు ఎయిర్ క్రాఫ్ట్లను నడిపే సామర్థ్యాలు తమ పైలట్లకు లేవని మాల్దీవ్స్ రక్షణ శాఖ మంత్రి ఘాసన్ మౌమున్ తెలిపారు. గత వారం మాల్దీవ్స్ అధ్యక్ష భవనంలో ఘాసన్ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. భారత్ ఇచ్చిన రెండు హెలికాప్టర్లు, ఒక డోర్నియర్ విమానాన్ని ఇప్పటివరకు ఆ దేశ సైనిక సిబ్బంది ఆపరేట్ చేశారని, వారి ఉపసంహరణతో వారి స్థానంలో భారత్కే చెందిన పైలట్ల నియామకం చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గత ప్రభుత్వంతో ఒప్పందంలో భాగంగా కొంతమంది మాల్దీవ్స్ సైనికులు వీటిని నడిపేందుకు శిక్షణ తీసుకున్నట్లు తెలిపారు. అయితే వారు పూర్తి స్థాయి శిక్షణ పొందలేదన్నారు. ఎయిర్ క్రాఫ్ట్లను నడిపేందుకు శిక్షణలో భాగంగా పలు దశల్లో ఉత్తీర్ణత సాధించాలి. పలు కారణాల వల్ల మా దేశ సైనిక సిబ్బంది శిక్షణను పూర్తి చేయలేదు. ప్రస్తుతం మా సైన్యంలో ఈ మూడు ఎయిర్ క్రాఫ్ట్లను నడిపించడానికి లైసెన్స్ కలిగి ఉన్నా లేదా పూర్తిగా ఆపరేట్ చేసే సామర్థ్యం ఉన్నవారు లేరు అని మౌమున్ అన్నారు. చైనా అనుకూల నేతగా పేరున్న మహమ్మద్ మయుజ్జు అధ్యక్షుడిగా ఎన్నిక కావడంతో భారత్ మాల్దీవ్స్ మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్న విషయం తెలిసిందే. భారత సైనిక బలగాలు మే నెలాఖరులోపు తమ దేశాన్ని విడిచి వెళ్లాలని మయుజ్జు గతంలో ప్రకటించారు. దీంతో గడువుకు ఒకరోజు ముందే ఆ దేశం నుంచి మన సైనిక సిబ్బంది భారత్కు తిరిగి వచ్చేశారు. ఈ వివాదం నేపథ్యంలో మాల్దీవ్స్కు పర్యాటకం విషయంలో గట్టి దెబ్బ తగిలింది. ఆ దేశాన్ని సందర్శించే భారతీయుల సంఖ్య ఇటీవలి కాలం నుంచి గణనీయంగా తగ్గింది. దీంతో ఆ దేశ ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రతికూల ప్రభావం పడింది. నష్ట నివారణ చర్యల్లో భాగంగా తమ ఆర్థిక వ్యవస్థకు భారత్ సహకరించాలని ఆ దేశ మంత్రి ఇబ్రహీం ఫైజల్ విజ్ఞప్తి చేశారు. మాల్దీవుల టూరిజంలో భారత్ పర్యాటకులు భాగం కావాలని కోరారు. ఇక ప్రధాని మోదీ లక్షద్వీప్ చేసిన పర్యటనపై ఆ దేశ మంత్రులు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు తమ ప్రభుత్వ అభిప్రాయం కాదని, అలాంటి వైఖరి పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకుంటామని ఇటీవల భారత పర్యటనకు వచ్చిన విదేశాంగ మంత్రి మూసా జమీర్ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.